Bezawada news BTV ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు వార్తా విశేషాల్లోకి వెళ్తే మరి ప్రధానంగా ఈరోజు వార్తల్లో మీకు వివరించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ప్రతిరోజు ఇదే సమయానికి మీకు ప్రస్తుతం ఆ ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ తమ పనులకు, తమ ఉద్యోగాలకు, ఇతర అన్ని వ్యవహారాల నేపథ్యంలో అందరూ బయటికి వెళ్తుంటారు. అయితే ఎవరికి ప్రస్తుతం పత్రికలు చదివే అంత కూడా టైం కూడా లేదు. అంతకుముందు టైం ఉండేది, ఇప్పుడు టైం కూడా లేదు. అటువంటి వారందరికీ కూడా మరి ప్రపంచంలో, దేశంలో, మన రాష్ట్రంలో, మన నగరంలో, మన మనం ఉంటున్న ప్రాంతంలో ఏం జరుగుతుందనే అంశాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కొంతమందికైనా కొన్ని వార్తలు అందించే దానిలో భాగంగా ప్రతిరోజు ఇదే సమయానికి మీ ముందు రావడం జరుగుతుంది. మరి మొత్తంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ ప్రధానమైన వార్తలు ఏమున్నాయి, ఏంటి అనే అంశాల్లోకి వెళ్దాం. ఎందుకంటే చాలామంది చాలా పనుల మీద ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి అటువంటి వారందరికీ తెలియజేసేయడానికి భాగంగా మరి ఈరోజు దసరా మహోత్సవాలు మన విజయవాడలో ఘనంగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు మరి ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి లక్షలాది మంది రా రావడం జరుగుతుంది. మరి ఈరోజు ఆ అమ్మవారు ఏ విధంగా దర్శనం ఇవ్వబోతున్నారంటే, ఇంద్రకీలాద్రి మీద ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకారంలో కనిపిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా అసలు ఈరోజు ఆ పత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఆధ్యాత్మిక సౌరభం అంటూ మరి కొద్ది రోజులుగా ఆధ్యాత్మిక సౌరభం రోజులైతే గడుస్తున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటు విజయవాడలో దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. అదేవిధంగా శ్రీశైల మహాక్షేత్రంలో శైలపుత్రిగా పూజలు అందుకుంటున్న అమ్మవారు ఆ శైలపుత్రిగా ఈరోజు అలంకారంతో శ్రీశైలంలో శ్రీశైల మహాక్షేత్రంలో దర్శనమిస్తున్నారు. అదేవిధంగా తిరుమల శ్రీవారి ఆలయం వెలుపల స్వర్ణ కిరీటం నమూనాలో భారీ భారీ అలంకరణ ఒకటి చేశారు. అది అందరికీ తెలియజేసేలాగా ఒక ఫోటో అయితే ఇచ్చారు. ఇంకా మనం చూసుకోవచ్చు, మంగళగిరి ఎయిమ్స్లో విజయవంతంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు జరిగినాయి అంట. మంగళగిరిలోని ఎయిమ్స్లో మరి కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు అయితే చేస్తున్నారు. అది విజయవంతమైంది. అదేవిధంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఎయిమ్స్లో మొదటిసారిగా ఇక్కడే చేశారంట. మరి ఇప్పటి వరకు వచ్చి ఎవరు చేయలేకపోయారు. మరి వాళ్ళు చేసే విజయం సాధించిన వైద్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధ్వంసకర నిర్ణయాలతో ఆర్థిక వ్యవస్థ కుదేలైందని, శాఖల వారీ విజనం రూపొందించుకొని నిర్దిష్ట లక్ష్యంతో పనిచేయాలని, జనవరి నుంచి ఆచరణలోకి పి నాలుగు విధానం, ప్రాథమిక పారిశ్రామిక సేవా రంగాలపైన సమీక్షలో సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు.
గత ఐదేళ్లలో సనాతన ధర్మంపై దాడి, సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనుకుంటే మాడి మసైపోతారు, నా ప్రాణాలు ఒడ్డైనా దాన్ని కాపాడుతాను. కల్తీ నెయ్యే కాదు, తిరుమలలో అంతకు మించిన ఘోరాలు జరిగాయి, అవన్నీ కోర్టులో కోర్టులు తెలుసుకోవాలి. అదేవిధంగా జగన్ శుద్ధ శుద్ధ పోసేమీ కాదు, ఆయనపై ఇరవై తొమ్మిది కేసులు ఉన్నాయి. తిరుపతి వారాహి సభలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan ధ్వజం ధ్వజమెత్తారు. రాహుల్ గాంధీ, ఉదయనిధి స్టాలిన్ పైన కూడా నిప్పులు జరిగిన janasena దానికి సంబంధించిన ఒక వార్తని హైలైట్ చేశారు. ప్రాణాలైనా అర్పిస్తా, నేను ముమ్మాటికి సనాతన హిందూనే, నా ప్రాణాలని అడ్డుకో పెట్టైనా సనాతన ధర్మాన్ని కాపాడుకుంటానని, దానికోసం నా రాజకీయ హోదాను, పదవిని, అధికారాలనే కాదు నా ప్రాణాలని కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానని ఉప ముఖ్యమంత్రి మరి pawan kalyan చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. అన్నీ వారే చేయించారు, ఇది ఒక వార్త. అన్నీ వారే చేయించారు, నేను నిమిత్త మాత్రుణ్ణి, ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాలను పాటించా, నేనేం చెప్పగలనో చెప్పా, ఇంతకు మించి ఏమీ అడగొద్దు. తొలి రోజు ఏసీబీ విచారణలో గనుల వెంకటరెడ్డి ఇచ్చిన వాంగ్మూలం సంబంధించిన వార్త ఒకటి అయితే ఇచ్చారు. కొన్ని ప్రశ్నలకు మౌనం, మరికొన్నిటికి అరకొర సమాధానం. అంటే ఏసీబీ వాళ్ళు విచారించిన నేపథ్యంలో మరి వెంకటరెడ్డి ఇచ్చిన సమాధానాల నేపథ్యంలో ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా chandrababunaidu ఇంటిపైన ఆ దాడి చేసిన కేసులో మరో ఆరుగురిని అయితే అరెస్ట్ చేశారంట. మరి ఆ ఆరుగురికి సంబంధించిన ఆ అరెస్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ కూడా విధించారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. వరద బాధితులకు ఇంకా దాతల సహకారం అందిస్తున్నారు, అది మంచి పరిణామం. అదేవిధంగా గల్లా రామచంద్ర నాయుడికి జీవన సాఫల్య పురస్కారం లభించింది. మరి మాజీ గవర్నర్ కిరణ్ బేది నుంచి పురస్కారం అందుకున్నారు గల్లా రామచంద్ర నాయుడు. దానికి సంబంధించి ఒక వార్తని ఇచ్చారనమాట. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు ఎంతటి పోరాటానికైనా సిద్ధం చే సిద్ధం అవుతామని షర్మిల చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా పట్టభద్రులు, ఉపాధ్యాయులు ఓటర్లు దరఖాస్తు చేసుకోవాలని ఒక వార్త అయితే ఇచ్చారు. మొత్తంగా ఇప్పుడు పట్టభద్రులు, ఉపాధ్యాయులు ఓటర్లు ఓటర్లుగా నమోదు చేసుకోవాలని ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల పాటు బోనస్, పదకొండు పాయింట్ డెబ్బై రెండు లక్షల మందికి రెండు వేల ఇరవై ఎనిమిది కోట్ల చెల్లింపు, లక్ష కోట్లతో రెండు వ్యవసాయ పథకాలు, ఐదు భాషల్లో ప్రాచీన భాష హోదా, చెన్నై మెట్రో విస్తరణ కేంద్ర కేబినెట్ నిర్ణయాలు తీసుకుంది. అదొక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇరాన్పై పరిమితంగానే దాడి, అణుస్థావరాలపై జోలికి వెళ్లొద్దు, ఇజ్రాయెల్కు అమెరికా షరతు, ఐడిఎఫ్ దాడుల్లో హమాస్ అప్రకటిత ప్రధాని హతం, బీరుట్లో అపార్ట్మెంట్ ధ్వంసం, తొమ్మిది మంది మృతి. ఇది ఒక వార్త అయితే ఇచ్చారన్నమాట. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, జైళ్లలో కుల వివక్ష ఏంటి, సుప్రీంకోర్టు మండిపాటు. జైళ్లలో కుల వివక్ష ఏంటి, సుప్రీంకోర్టు మండిపాటు ఎదురైంది. ఆ కులం ఆధారంగా పనులు కేటాయింపు వద్దు, ఖైదీలకు గౌరవించే జీవించే హక్కు ఉంటుందని స్పష్టీకరణ, పది రాష్ట్రాల కారాగార నిబంధనలను కొట్టివేత, వివక్ష చోటు చేసుకుంటే రాష్ట్రాలదే బాధ్యత అని హెచ్చరిక. ఇది ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, అంటే వార్తలు అనేవి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను చదివి వినిపిస్తుంది నాకు ఈ ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి నా ఎవరైతే నా సబ్స్క్రైబర్లు ఉన్నారో వారందరికీ కూడా వార్తల ద్వారాగా జ్ఞానం అనేది ముందు మన సమాజంలో ఏం జరుగుతుందనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ స్మైలింగ్ ఫారెస్ట్ అనే ఒక చంద్రబాబు ది అది ఏదేదో పెడుతున్నాడు. నిజంగా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో బాబు, స్మైలింగ్ ఫారెస్ట్ బాబు, వార్తలు తెలుసుకుంటే తెలుసుకోండి, లేదంటే మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, నా పర్లేదు, మీ మీ వల్ల నాకేం ఉపయోగం ఏం లేదు. కాబట్టి మీలాంటి చెడు కామెంట్లు పెట్టేవాళ్ళు మనకు అవసరం లేదు. మీకు ఎందుకంటే విలువలు తెలియవు, వార్తల విలువలు తెలియవు మీకు. ఓకే, మీకు వార్తల విలువలు తెలియకపోవడం వల్ల ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే నాకు తెలిసి ఒక తల్లిదండ్రులకి ఉన్న వాళ్ళు ఎవరు కూడా అలా మాట్లాడరు. వింటే వార్తలు వినాలి, అంతేగాని ఇలాంటి వరస్ట్ కామెంట్లు పెట్టడం వల్ల ఏదో నువ్వేదో సాధించేస్తావు అనుకోవద్దు. అలా సాధించడం వల్ల ఏం ఉపయోగం ఉండదు. పది మందికి మేలు చేయాలనే గుణం లేనివాడు ఎందుకు పనికిరానివాడు. నేను దాదాపు ఇరవై సంవత్సరాలు సీనియర్ జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. నువ్వు ఒకడివి తొక్కలోగాడివి, ఒకడు ఏదో ఆ మెసేజ్ పెట్టినంత మాత్రాన అది వేరేగా వెళ్ళిపోదు. అర్థమైందా? స్మైలింగ్ ఫారెస్ట్ అంటూ ఏదో పెట్టి నీ పేరు కూడా పెట్టుకోవడానికి నీకు భయం. నీలాంటి వాళ్ళ గురించి నేను టైం వేస్ట్ చేసుకోను. ఎందుకంటే మంచి చేస్తున్నప్పుడు నీలాంటి వరస్ట్ గాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో నాకు పెద్ద పని ఉండదు. నువ్వు ఎన్ని కామెంట్లను పెట్టుకో, నువ్వు కామెంట్లు పెడితే నాకు ఆశీర్వాదం. ఇంకా చాలామంది నన్ను ఇలా తిడుతున్నారు కాబట్టి నిన్ను అసహించుకుంటారు, నన్ను అసహించుకోరు. ఎందుకంటే నేను చేసేది మంచి పని అని నాకు తెలుసు. కాబట్టి నువ్వు అర్థం చేసుకొని ఇమీడియట్గా అర్థం చేసుకొని ఇలాంటి వరస్ట్ మెసేజ్లు పెట్టడం మానేసి వీలైతే సలహా ఇవ్వు. నీ సలహా నేను పాటిస్తా ఖచ్చితంగా. ఎందుకంటే you are my subscriber, అంటే నా ఫ్యామిలీ మెంబర్ నువ్వు. ఇలాంటి వరస్ట్ కామెంట్లు పెట్టడం వల్ల నువ్వేదో హీరోగా భావించుకోవద్దు. హీరో అవ్వవు, జీరో అవుతావు, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి ఇలాంటి లైవ్లో నీ అలాంటి మెసేజ్లు నేను చూడకూడదు. నువ్వు అర్థం చేసుకో, నువ్వు మంచి వ్యక్తి అని నేను భావిస్తున్నాను. Okay, thank you. ఇప్పుడు మళ్ళీ వార్తలోకి వెళ్ళిపోదాం. చాగోస్ దీవులు మార్షిప్కు అప్పగింత, బిచ్చగత్తే తలరాత మార్చిన బౌద్ధ భిక్షువు, వైద్యురాలైన మురికివాడల యువతి. నిజంగా ఇలాంటి వార్తలు చాలా ఆదర్శనీయం. బిచ్చగత్తే అయిన తలరాత మార్చారంట బౌద్ధ భిక్షువు ఒక ఆయన. అది సిమ్లాలో జరిగింది ఘటన. ఒక అమ్మాయిని చదివించి మంచి ప్రయోజకురాలను చేసి వైద్యురాలను చేసిన ఘనత ఆయన దక్కింది. నిజంగా ఆయన మంచి వ్యక్తిగా అలా ఆయన మంచితనానికి అర్థం పడుతుందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా చికిత్స కోసం వెళ్ళారంటే డాక్టర్ హత్య హత్య జరిగింది. చికిత్స కోసం వెళ్ళి డాక్టర్ హత్య చేశారు. ఢిల్లీలోని నీమా ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. అదొక వార్త ఇచ్చి ఇచ్చారు. రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల పాటు బోనస్, పదకొండు పాయింట్ డెబ్బై రెండు లక్షల మందికి రెండు వేల రెండు ఇరవై ఎనిమిది కోట్ల చెల్లింపు, లక్ష కోట్లతో రెండు వ్యవసాయ పథకాలు కేంద్ర కేబినెట్ నిర్ణయాలు తీసుకుంది. అదొక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా విద్వేషానికి చిరునామా భాజపా, హర్యానాలో ఆ సర్కారు సాగనంపండి అంటూ రాహుల్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేశారు. ముగిసిన ప్రచార గడువు, రేపే పోలింగ్, అదొక వార్త అయితే ఇచ్చారు. ఇరాన్పై పరిమితంగానే దాడి చేయండి, అణుస్థావరాల జోలికి వెళ్ళొద్దని ఇజ్రాయెల్కి అమెరికా షరతు పెట్టింది, అదొక వార్త అయితే ఇచ్చారు. మన దేశం నుంచే తొలిసారి కైలాస శిఖర దర్శనం, పాత లిపులేక్ పాస్ వద్ద యాత్రికులకు భాగ్యం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా వైజాగ్ స్టీల్ అమ్మేస్తున్నామా అమ్మేస్తున్నామనటం సత్యదూరం, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. గంజాయి డ్రగ్స్ కట్టడికి రాష్ట్ర స్థాయిలో టాస్క్ ఫోర్సు, జిల్లాకు ఒకటి చొప్పున ఇరవై ఆరు నార్కోటిక్ కంట్రోల్ సెల్స్, విశాఖపట్నం పాడేరులో స్టేట్ టాస్క్ ఫోర్స్ విభాగాలు, ఐదు చోట్ల ప్రత్యేక న్యాయస్థానాలు, మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో కీలక నిర్ణయాలు, పదిన జరిగే కేబినెట్ భేటీలో ప్రతిపాదనలు పెట్టాలని తీర్మానం. మరి జిల్లాకు ఒకటి చొప్పున ఇరవై ఇరవై ఆరు నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ అయితే పెడుతున్నారు. అంటే గంజాయి డ్రగ్స్ కట్టడికి రాష్ట్ర స్థాయి టాస్క్ ఫోర్స్ అయితే ఒకటి నడుస్తుంది అనేది ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా గంజాయి డ్రగ్స్ పైన ఫిర్యాదు స్వీకరణకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఒకటి ఇచ్చారు. గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఎవరైనా ఫిర్యాదు చేయాలనుకుంటే వన్ నైన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయాలని అయితే మాత్రం కోరారు. ఆ నెంబరు ఒకసారి అందరూ ఫీడ్ చేసుకొని అలాంటి మీ చుట్టుపక్కల ఏమైనా జరిగితే ఖచ్చితంగా వన్ నైన్ జీరో ఎయిట్కి సమాచారం ఇవ్వమని కోరుతున్నారు ప్రభుత్వ అధికారులు. దో దోప దీప నైవేద్య సాయం పదివేలకు పెంపు, మరో హామీ అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వు, ఐదు వేల నాలుగు వందలు చిన్న ఆలయాలకు ప్రయోజనం. దోప దీప నైవేద్య సాయం అంటూ పదివేలకు పెంచారంట. మరి అది అందరికి కూడా ఎన్నికల హామీలో భాగంగా ఆదాయం లేని చిన్న ఆలయాల్లో దూప దీప నైవేద్యాలు నిర్వహించేందుకు అందించే సాయం ఐదు వేల నుంచి పదివేలకు పెంచారు. అది ఒక మంచి పరిణామం. ఇలాంటి వాటిని ప్రోత్సహించడం వల్ల ఆధ్యాత్మికత పెరుగుతుంది, ప్రతి ఒక్కరిలో భక్తి పెరుగుతుంది. ఆ చెడు మాట్లాడే వాళ్ళు కూడా ఇది ఉండదు అనే మంచి పరిణామం. ఆలయాలు ఎప్పుడు శుద్ధిగా ఎప్పుడు మరి దూప దీప నైవేద్యం ఎప్పుడు జరుగుతూ ఉంటే ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుందనేది ఒక ఆలోచన చేస్తూ ప్రభుత్వం ఐదు వేల నుంచి పదివేలకి పెంచిందంట. దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. భార్యతో బలవంతపు లైంగిక చర్యను అత్యాచారం అంటే ఇబ్బందులే, ఇదొక వార్త. ఆ భార్యతో బలవంతపు లైంగిక చర్యను అత్యాచారం అంటే ఇబ్బందులే అంటూ సుప్రీంకోర్టు సుప్రీంలో కేంద్రం వాదన. భార్యతో బలవంతంగా లైంగిక చర్యలో పాల్గొనడాన్ని అత్యాచారంగా పరిగణించి శిక్షిస్తే అది దాంపత్య బంధాన్ని తీవ్రంగా దెబ్బతీస్తుందని కేంద్రం పేర్కొంది. దీనివల్ల వివాహ వ్యవస్థలో చాలా అవాంతరాలు తలెత్తుతాయని, వైవాహిక అత్యాచారాలు నేరంగా పరిగణించాలని ఆ అంతే కోరుతూ దాఖలైన పలు పిటిషన్లపై సుప్రీంకోర్టులో ప్రాథమికంగా ప్రతి ప్రమాణ పత్రాన్ని కేంద్రం దాఖలు చేసింది. మైనర్ కాని భార్యతో బలవంతపు శృంగారాన్ని భర్త ప్రయత్నించినప్పుడు ఆమె వ్యతిరేకిస్తే విచారణ నుంచి భర్తకు రక్షణ లభిస్తుందా అనే సంక్లిష్టమైన ప్రశ్నలు ఈ కేసులో విచారణలో వచ్చిన విషయం తెలిసిందే. దీనిపై కేంద్రం తన అభిప్రాయాన్ని తెలిపింది. వైవాహిక వైవాహిక అత్యాచారం విషయంలో ఉన్న మినహాయింపులను కొట్టివేస్తే తీవ్రమైన పరిణామాలు తలెత్తాయని, భార్య సమ్మతి ఉందో లేదో రుజువు చేయడం కష్టమని, ఈ సవరణ దుర్వినియోగం చేసే అవకాశం కొట్టివేయాలని పేర్కొంది. మరి ఈ సుప్రీంకోర్టుకి కేంద్రానికి మధ్య వాదనకు సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా గత ఐదేళ్లలో సనాతన ధర్మంపై దాడి అంటూ pawan kalyan చేసిన వ్యాఖ్యలను pawan kalyan నిన్న వచ్చిన నేపథ్యంలో చాలామంది వేలాది మంది లక్షలాది మంది అభిమానులు ఆయన కోసం వచ్చారు. నిజంగా అంతమంది ఇంకా రావడం మామూలు విషయం అయితే ఏం కాదు. ఈ నెల పదిహేను నుంచి నూట ఎనిమిది రీచుల్లో ఇసుక తవ్వకాలు, గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా వెల్లడి. అదొక వార్త అయితే ఇచ్చారు. సనాతన ధర్మ పరిరక్షణ చట్టం తేవాలని వారాహి డిక్లరేషన్లో pawan kalyan చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. సనాతన ధర్మం గురించి పవన్కి ఏం తెలుసు, తీతీతే మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేశారు. మద్యం దుకాణాలకు మూడు రోజుల్లో మూడు వేల దరఖాస్తులు వచ్చినాయంట, అదొక వార్త అయితే ఇచ్చారు. ఎమ్మెల్యే అంటే భయం లేదా, ఆయన కలవరా? మరి పవన విద్యుత్ సంస్థల కార్యాలయాలపై దాడులు, ఆలూరు వైకాపా ఎమ్మెల్యే అనుచరులు హల్చల్ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఫర్నిచర్లో కొంత మాకు వదిలేయండి, వాటికి లెక్క కట్టిన మొత్తాన్ని చెల్లిస్తాం. జగన్ క్యాంపు కార్యాలయంలోని వస్తువులపైన జీఏడీకి లేఖ రాసిన వైకాపా ఎమ్మెల్సీ అప్పిరెడ్డి. అదేవిధంగా కుర్చీలు టేబుళ్లు ఎత్తుకుపోయి అడ్డంగా దొరికిన జగన్ ఇప్పుడు తన ముఠా సభ్యులతో దొంగ లేఖలు, విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ధ్వజం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఏడున ఢిల్లీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెళ్తున్నారు, దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. ఓటర్ల జాబితా తయారీ విధుల్లో ఉన్న ఉద్యోగుల బదిలీలపై నిషేధం, అదొక వార్త అయితే ఇచ్చారు. ఆహార భద్రత ప్రమాణాలు పట్టించుకొని వైకాపా సర్కార్ కేంద్ర నిధులను ఖర్చు పెట్టలేదు, మంత్రి సత్యకుమార్ మండిపాటు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా మంగళగిరి ఎయిమ్స్లో విజయవంతంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు జరిగినాయి కాబట్టి అది కూడా ఒక మంచి వార్తగా పరిగణించుకోవాలి. శ్రీవారి బ్రహ్మోత్సవాలకి వైభవంగా అంకురార్పణ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. పుష్పశోభితంగా తిరుమల క్షేత్రం ప్రస్తుతం ఆధ్యాత్మిక కేంద్రంగా మరి ప్రతి ఒక్కరూ దర్శించుకునేలాగా తిరుమల శ్రీవారి దర్శనాన్ని చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు ధ్వజారోహణం, పట్టు వస్త్రాలు సమర్పించనున్నారంటే సీఎం. మరి సాయంత్రం ఐదు నలభై ఐదు నుంచి ఆరు గంటలకి సీఎం చంద్రబాబు నాయుడు వెళ్తున్నారు తిరుపతికి, అదొక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా పగబట్టిన వరదకి పరిమళిస్తున్న దాతృత్వం అంటూ మరి వరద సాయం అయితే దాని గురించి ఒక వార్త అయితే ఇచ్చారు. దసరా మహోత్సవాలు ప్రారంభం, బాలా త్రిపుర సుందరి దేవిగా దుర్గమ్మ దర్శనం, నేడు మరి శైలపుత్రి అలంకారంలో భ్రమరాంబ దేవి అంటూ మరి శ్రీశైలంలో శైలపుత్రి అలంకారంలో భ్రమరాంబ దేవి కనిపిస్తున్నారు. దుర్గమ్మకు రెండు పాయింట్ యాభై కోట్ల వజ్రాభరణాలు పెట్టారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఈశా ఫౌండేషన్ పై దర్యాప్తు ఆపండి, తమిళనాడు పోలీసులకు సుప్రీంకోర్టు ఆదేశం. మద్రాసు హైకోర్టు ఉత్తర్వుపై స్టే విధింపు, ఇద్దరు మహిళలను వర్చువల్గా ప్రశ్నించిన సీజేఏ ధర్మాసనం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు.
చిలకలూరిపేట ఐసిఐసిఐ బ్యాంకులో భారీ కుంభకోణం జరిగిందని ఒక వార్త అయితే వచ్చింది. అదేవిధంగా వైష్ణవి డైరీకి ఎఫ్ఎస్ఎస్ఏఐ తాకీదులు, తిరుమలకు నెయ్యి సరఫరాపై ఆరా. మరి అమరావతి అభివృద్ధికి కార్పొరేషన్ డైరెక్టర్గా జె నివాస్ని ఎంచుకున్నారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు మరి దసరా మహోత్సవాల్లో భాగంగా చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి ఆ తెల్లారేసరికి తుడిచిపె తుడిచిపెట్టేసేలా అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి విరుచుకుపడుతున్న విపత్తులు, గత నెలలో మన్యంలోని వైనాడు తరహా విలయం, పట్టణ నగరాల ప్రాంతాల్లో విసిపడుతున్న కొండచర్యలు, ఎక్కడ చూసినా అధిక విస్ విస్మృతిలో అత్యంత భారీ వర్షాలే, సంసిద్ధత కొరబడిన విపత్తుల నిర్వహణ సంస్థ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. బోగస్ సంస్థలతో జీఎస్టీ ఎగవేత, ముప్పై వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ నకిలీ ఇన్వాయిస్ల సృష్టి, ఇప్పటి వరకు నాలుగు వందల పదిహేడు కోట్ల రికవరీ, దేశవ్యాప్తంగా కాగితాలపైనే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనిమిది వ్యాపార సంస్థలు, రాష్ట్రంలో మూడు వందల ముప్పై నాలుగు బోగస్ కంపెనీలు ఉన్నట్టు వెల్లడి, మలి విడత తనిఖీల్లో మరో యాభై మూడు నకిలీ నకిలీల గుర్తింపు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగం మించని ఆ వాహనాలను పదహారేళ్లు దాటిన వారు నడుపుకోవచ్చు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మోటార్ వాహన చట్టం సవరణలో కేంద్రం ప్రతిపాదన చేసింది. స్కూల్ బస్సుల నిబంధనలు ఉల్లంఘిస్తే రెండు రెట్ల జరిమానా, త్రిచక్ర వాహనాలకు గరిష్టంగా యాభై కిలోమీటర్ల పరిమితి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అమరావతిలో సివిల్ సర్వీసెస్ శిక్షణా కేంద్రం, వసతి గృహాలు, గురుకులాల డాష్ బోర్డులో విద్యార్థుల ప్రగతి ఆరోగ్య నివేదికలు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. రోజు ఇరవై నాలుగు వేల ఎస్ఎస్డి టోకెన్లు జారీ చేస్తాం. టీటీడీ ఈఓ జె శ్యామలరావు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చింది. నెయ్యి కల్తీ వివాదం పైన సుప్రీంకోర్టులో విచారణ నేటికి వాయిదా పడింది. ఈ రోజు విషయం ఏంటనేది తెలుస్తుంది. నలభై వేల ఎకరాల్లో కాఫీ సాగు విస్తరణ ఐదేళ్లు చేపట్టేలాగా ప్రభుత్వం కార్యాచరణ, ఉపాధి హామీ పథకం అనుబంధించేలా ప్రణాళిక, ప్రాజెక్టు వ్యయం నాలుగు వందల కోట్లు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. రేరాలో ప్రక్షాళన, కీలక స్థానాల్లో అధికారుల బదిలీలు, చైర్మన్తో పాటు సభ్యుల ఖాళీల భర్తీకి త్వరలో నోటిఫికేషన్, గత ప్రభుత్వంలో గాడి తప్పిన సంస్థ నిర్వహణ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. నూజివీడు త్రిపుల్ ఐటీలో మెస్సు గుత్తేదారులను మార్చండి, ప్రాంగణంలో మెరుగైన సౌకర్యాలు కల్పించండి, యాజమాన్యానికి సిఫార్సు చేసిన త్రిసభ్య కమిటీ, అదొక వార్త అయితే ఇచ్చారు. మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ గుజ్జల వెంకటలక్ష్మి పిటిషన్ కొట్టివేత, జత్వానీ కేసు దర్యాప్తు కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఐపీఎస్లు ఇతరుల బెయిల్ పిటిషన్లో కౌంటర్ వేస్తాం, గడువు ఇవ్వాలని హైకోర్టును కోరిన ఏజీ, అరెస్టు విషయం తొందర వద్దంటూ ఇచ్చిన గత ఉత్తర్వులు పొడిగింపు. మాతృ సంస్థకు ఏపీ ఇన్నోవేషన్ సొసైటీ సీఈఓ వచ్చారంట, ఆయనకు సంబంధించి ఒక వార్త అయితే అనిల్ కుమార్ ఆయన నిర్వహిస్తున్నారు, ఆయనకు సంబంధించి ఒక వార్త ఇచ్చారు. మూడు టోల్ ప్లాజాలు మూడు ఏజెన్సీలకు త్వరలో వసూళ్లకు నిర్ణయం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు.
మరి అదేవిధంగా చూసుకుంటే మంగళకరం పంచహారతుల వీక్షణం అంటూ మరి ఇంద్రకీలాద్రి పైన ప్రతిరోజు చాలా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా మంది విఐపీలు కూడా రాకపోకలు సాగిస్తున్నారు. చక్కగా మంచి ఆ దసరా ఉత్సవాలకు మంచి ఏర్పాట్లు చేశారు. మరి ఈరోజు త్రిపుర సుందరి త్రిలోక పావని అంటూ త్రిపుర సుందరి దేవిగా ఆ నిన్న దర్శనమిచ్చారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. ఐదేళ్ల పాపం అంతులేని శోకం అంటూ మృత్యుకుహారాలుగా అక్రమ తవ్వకాల గుంతలో భారీ తటకాలుగా మారిన వచ్చిన బయళ్లు పొలాలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా జాతీయ ర్యాంకింగ్ బ్యాడ్మింటన్ టోర్నీ ప్రారంభమైందంట, దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా విజయవాడ సంబంధించి అద్భుతం అమ్మ దర్శనం భక్తుల సంతృప్తి సంతృప్తి వ్యక్తం అంటూ ఒక వార్త ఇచ్చి ఇచ్చారు. అంటే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు భక్తులు ఇబ్బంది పడకుండా మంచి ఏర్పాట్లు చేశారనేది ఒక వార్త ఇచ్చారు. షిరిడి సాయిబాబాకు పుణ్యతిథి ఉత్సవాలు జరుగుతున్నాయంట సత్యనారాయణపురంలో, ఒక వార్త ఇచ్చారు. లేపాక్షి కూడల్లో ట్రాఫిక్, కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు తగదు అంటూ ఒక వార్త ఇచ్చి ఇచ్చారు. మరి అదేవిధంగా దుర్గుడి ఉత్సవ కమిటీ సభ్యుడిగా గార్లపాటి విజయ్ కుమార్ ఎంపికయ్యారు, అదొక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా కల్తీ నెయ్యి సరఫరా చేసింది వైకాపా నేతలే, కోట్లు మింగడానికి సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి ఈ పాపానికి ఒడిగట్టారు. ఆరు టన్నుల స్టోరేజ్ సామర్థ్యం ఉన్న ఏఆర్ డైరీ పదహారు పదహారు టన్నుల ట్యాంకర్లను పంపగలదా? tdp అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ధ్వజమెత్తారు. దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. మూడు నెల మూడు నెలల సెలవులో ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి ఉన్నారంట, మూడు నెలల సెలవులో ఉన్నారంట, దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. ప్రభుత్వంపై పోరాడండి, ఎక్కువ నష్టపోయిన వారికి ఏరుకోరి పదవులు ఇస్తాం, ఎక్కువ నష్టపోయిన వారికి. అదేవిధంగా ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లాలో వైకాపా నేతలతో జగన్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. వివేక హత్య కేసులో నిందితుడు సునీల్ కుమార్ సునీల్ యాదవ్కు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చారు. తీర్పు వెలువరించిన తెలంగాణ హైకోర్టు అంటే ఒక వార్త ఇచ్చారు. పద్నాలుగు పట్టణాభివృద్ధి సంస్థలకు వైస్ చైర్మన్లు జేసీలు అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు, అదొక వార్త ఇచ్చారు. ఏఆర్ డైరీ ఎండీ బెయిల్ పిటిషన్పై విచారణ నేటికి వాయిదా వేశారు. అదేవిధంగా ఏఆర్ డైరీ ఏ నిబంధన ఉల్లంఘించింది మదురై ధర్మాసనం చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. ఇది ఈరోజు ప్రధాన అంశాలు. మరి మరొక పత్రిక ఈ రోజు నుంచి మరో పేపర్ కూడా తీసుకొచ్చాం, కానీ మరి అంతసేపు మీకు వార్తలు చదివించడం కరెక్ట్ కాదు. మెయిన్ మెయిన్ వార్తలే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మరి మొత్తంగా ఇంకో పేపర్లో కూడా సేమ్ యాస్టీస్ అయ్యే వార్తలు ఉన్నాయి కాబట్టి దాని గురించి మనం ఎక్కువ మాట్లాడడం కూడా వేస్టే. అదేవిధంగా ఈరోజు ప్రధాన అంశాలు తెలుసుకున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని ఇంకా పది మందికి చేరేలా చేసి షేర్ చేసి వారందరికీ పంపించమని. అదేవిధంగా ఒక సీనియర్ జర్నలిస్ట్, నేను ఇప్పుడు నేను మాట్లాడుతున్న ప్రతిదాన్ని కూడా మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే దాదాపు ఇరవై సంవత్సరాల పాటు జర్నలిజంలో ఉన్నాను నేను. నేను దాదాపు ఒక ప్రధాన పత్రికలోనే పద్దెనిమిది ఏళ్ళు పనిచేశాను. ఓకే, నేనేదో యూట్యూబ్ ఛానల్ పెట్టి యూట్యూబర్ని కాదు, I'm a senior journalist. Okay, ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన అంశం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలామందికి నా గురించి తెలియక కొన్ని వ్యాఖ్యలు చేసే పరిస్థితి ఉంది కాబట్టి వారందరికీ తెలియజేస్తున్నాను. నేను జర్నలిజంలో దాదాపు ఇరవై ఏళ్ళ పాటు ఉన్నాను. ప్రధానమైన ఛానల్లో పనిచేశాను, ప్రధానమైన పత్రికలో పనిచేశాను. అదే నా అర్హతలు, విద్యా అర్హతలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మనం ప్రతిరోజు విజయవాడలో ఏం జరుగుతుంది, జిల్లాలో ఏం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనే అంశాలు ఒక పత్రికలో వచ్చిన వార్తలు మాత్రమే మీకు చదివి వినిపిస్తున్నాను. ఇందుట్లో నాకు ఎటువంటి స్వార్థం లేదు. ఇంకోటి ఏంటంటే అందుట్లో ఇంపార్టెంట్ వార్తలు, ఇప్పుడు నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా దాన్ని స్వీకరించి దాంట్లో వాస్తవం ఏంటనేది మనం గమనించుకోవాలి. ఏది వాస్తవం మనం గమనించుకోవాలి. అంతేగాని నోరు ఉంది కదా అని లేకపోతే ఫోన్ ఉంది కదా అని ఏది పడితే అది వ్యాఖ్యలు చేయడం సరైన విధానం కాదని అయితే నేను చెప్తున్నాను. స్మైలింగ్ ఫారెస్ట్ అనే వ్యక్తి చేసిన కామెంట్లు అంటే ఇవన్నీ పట్టించుకోకూడదు. ఎందుకంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చాలా మురుగుతూ ఉంటే పట్టించుకోకూడదు. కానీ అతనికి మనం తెలియజేస్తే రెండోసారి ఇలా నా మీద కాదు ఇంకెవరి మీదైనా ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి కొద్దిగా ఆలోచిస్తారు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే నిజంగా నాకు తెలిసినంత వరకు తల్లిదండ్రులు సక్రమంగా పెంచిన వాళ్ళు ఇలాంటి కామెంట్లు పెట్టరు. వాళ్ళకి తల్లిదండ్రులు లేక ఇలా ఇలా తయారయ్యైతే నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే అలాంటి వ్యాఖ్యలు చేయాలంటే ఇప్పుడు మనం కళ్ళ ముందు మన ఎదురుగా ఉన్న ఒక వ్యక్తి, అతను ఎవరో తెలియకపోయినా అతను మనం తిట్టామనుకోండి, అది నిజంగా వాడు సైకోయిజానికి మరో పేరని చెప్పుకోవచ్చు. పిచ్చోడో సైకోగా ఉన్నవాడో అలాంటి వ్యాఖ్యలు చేస్తుంటాడు. మనకు తెలియని వ్యక్తుల మీద కూడా ఇలాంటి కామెంట్ల రూపంలో డిస్టర్బ్ చేసే రకంగా కొన్ని కొన్ని వ్యవహారాలు నడుపుతూ ఉంటారు వాళ్ళు. సమాజంలో ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అంటే ఉద్యానవనంలో గంజాయి మొక్కలాగా, ఉద్యానవనంలో గంజాయి మొక్కలు ఉంటే సరే అలా ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకో మిస్టర్ స్మైలింగ్ ఫారెస్ట్. ఇక్కడే కాదు, నా ఛానల్ కాదు, ఏ ఛానల్ అయినా ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు. సలహాలు ఇవ్వు, మంచి సలహాలు ఇవ్వు. డెవలప్మెంట్కి ఏం చేయాలనేది సలహాలు ఇవ్వు. నీ సలహాలు ఖచ్చితంగా తీసుకుంటాం. అర్థమైందా? ఒక్కడే గుర్తుపెట్టుకో. నిన్ను ఇక్కడ పట్టుకోవడం పెద్ద విషయం కాదు నాకు. నిన్ను ఎక్కడ ఎక్కడున్నా కూడా నేను పట్టుకోగలను. నువ్వు చేసిన వ్యాఖ్యల మీద నేను ఏదైనా యాక్షన్ తీసుకోగలను. కానీ నా టైం వేస్ట్.
అర్థమైందా? ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ చేయొద్దు బ్రదర్. నువ్వు నా కుటుంబ సభ్యుడు కాబట్టి నీకు సున్నితంగా చెప్తున్నాను. Thank you. ఇప్పుడు వరకు ఎంతో సహనంతో నా వార్తలు విన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతిరోజు మీకు ఇంపార్టెంట్ అయిన న్యూస్ చెప్పాలనేదే నా తాపత్రయం. లైవ్ ద్వారాగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండాలనేదే నా ఉద్దేశం. రానున్న రోజుల్లో చాలా ఎక్సలెంట్ వార్తలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇస్తాను కూడా, మీరు చూస్తారు. కొన్ని ఎక్విప్మెంట్స్ లేకపోవడం వల్ల ఆగాను. అవన్నీ కూడా త్వరలోనే అవి కూడా తీసుకొని అతి త్వరలోనే మంచి మంచి వార్తలు అందించడానికి మేము ముందు ఉంటాను. దయచేసి అప్పటి వరకు మీరందరూ సహనంతో సంయమనం పాటించి నాకు సహకరించి నా వార్తలన్నింటినీ షేర్ చేసి మీ స్నేహితుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను భావించి మరింత ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.